ఇప్పుడు మీరు చూస్తున్నది మనకు నేషనల్ హైవే, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నుంచి ఆరోపల్లి వరకు ఉంటుంది కదా. ఇది వంగపల్లి చౌరస్తా. ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకు అపోలో హాస్పిటల్ NSR వాళ్ళది రైట్ సైడ్కు. మీకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి ప్రతిమ హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్. చూడండి, అదో పడుతుందిగా ప్రతిమ హాస్పిటల్ అని. ఇది వచ్చేసి మనం ladla దామెర రోడ్. ఇది హాస్టల్కి సంబంధించిన బిల్డింగ్, అవి హాస్పిటల్. ఇప్పుడు మనము దామెర మీదుగా ల్యాదలకు వెళ్దాం. ఇది వాళ్ళు గెస్ట్ హౌస్ కట్టుకున్నారు, బాగుంది. నాకు తెలిసి ఇది రైస్ మిల్లో అనుకుంటా, లేకుంటే దగ్గరలో పెట్రోల్ పంపు. ఇలాగ దాటి కొంచెం ముందుకు వెళ్తే మనం దామెర గ్రామంలోకి ఎంటర్ అవుతాం. సబ్ స్టేషన్ అది. దామెర విలేజ్కి ఎంటర్ అవుతున్నాం మనం. చూడండి, చాలా జాగ్రత్త. అంటే కరువు అంటే దారి కొంచెం అడ్డదిడ్డంగా ఉంటుంది, అంటే క్రాసులు మూలలు, కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. డివైడర్ ఉంది, కొంచెం జాగ్రత్త. ఇది ఊరి చివరి క్రాస్. ఇలాగే స్ట్రైట్గా వెళ్తే ఇక ఊరు కూడా దగ్గర పడుతుంది. మనం ముందుకు వెళ్తాం. ఇక ఊరికి సంబంధించి ఊరవతల ఆ గుట్ట కూడా అక్కడ శ్మశానానికి ఉంటుంది. రైట్ సైడ్ ఉన్నది రైస్ మిల్లు. ఇది వచ్చేసినాం మనం ల్యాదలకు. ఇది స్కూల్ అండి, పాత స్కూల్. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా కట్టిందో, శిథిలావస్థలకు చేరుకున్నది. ఓకే అండి, బాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you అందరికీ.